Hello, welcome to my channel. ఇవాళ నేను మీకు సజ్జలతో masala Khichdi recipe చేసి చూపించబోతున్నాను. మిల్లెట్స్లో ఇది గొప్ప రెసిపీ, చాలా టేస్ట్గా ఉంటుంది. ఓసారి ఇది తిన్నారంటే ఇక వదలరు, అంత గొప్ప Khichdi recipe. నేను రీసెంట్గా రాజస్థానీ డాబాలో తిన్నాను. వింటర్ స్పెషల్ రెసిపీ ఇది హైలైట్గా నిలుస్తుంది. బియ్యం లేకుండా చేస్తున్నాం కాబట్టి డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినేయొచ్చు. ఇక వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా మంచి రెసిపీ ఇది. బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు, లంచ్గా చేసుకోవచ్చు, డిన్నర్గా కూడా చేసుకోవచ్చు. ఇది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా హెల్దీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చలికాలం టేస్టీ హెల్దీ కిచిడీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
చిన్న కప్పు సద్దలు తీసుకున్నాను. శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. లేదంటే కనీసం 4 గంటల సేపు అయినా నానబెట్టుకోవాలి. నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీని నీళ్ళంతా వంపేసుకుందాము. ఇప్పుడు నీళ్లు వంపేసి సద్దలంతా మిక్సీ జార్లో వేసుకున్నాను. ఈ సద్దల్ని బరకగా మిక్సీ పట్టుకోవాలి.
కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, మిరియాలు, ఇందులోకి బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఒక ఇలాచి, సన్నగా కోసుకున్న 2 ఆనియన్, మిర్చి, కరేపాకు. ఇందులోకి కొంచెం బీన్స్ వేసుకోవాలి. ఒక క్యారెట్, సన్నగా కోసుకున్న క్యారెట్ ముక్కలు, పచ్చి బఠానీలు, చిన్న సైజు ఆలు కూడా వేసుకోవాలి సన్నని ముక్కలుగా చేసుకొని. ఈ వెజిటేబులే కాకుండా ఇంకా వేరే రకాల వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. మీ కాడ ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కోసుకున్న టమాటాలు, తాజా అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, టేస్ట్కి తగినంత సాల్ట్, ఇందులోకి 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ మిరప్పొడి, జీలకర్ర పొడి. బాగా కలుపుకోవాలి. మిక్సీ పట్టి పెట్టుకున్న సజ్జలు ఇది వేసుకోవాలి. పెసరపప్పు, సజ్జలు ఎంత తీసుకున్నామో పెసరపప్పు కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు ఇంక ఇందులోకి నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు 2 గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను. కుక్కర్ మూత పెట్టుకొని 4-5 విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. చూడండి, బాగా ఉడికింది మెత్తగా. ఇలా కాకుండా మీకు ఇంకా చిక్కగా వచ్చేసింది అనుకోండి, గట్టిగా కొంచెం వేడి నీళ్ళు వేసుకొని కలుపుకోండి, సరిపోతుంది. ఇందులోకి పైన కొత్తిమీర వేసుకోవాలి.
ఈ స్టేజ్లో ఉప్పు కారం చూసుకొని మీకు కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. చూసారు కదా, ఇలా కొంచెం పలుచగా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది. మరి ఎక్కువ చిక్కగా ఉడికించుకోవద్దు. సజ్జలు వేసాం, పెసరపప్పు వేసాం, వెజిటేబుల్స్ వేసాం, అన్నీ చాలా హెల్దీ అండి. ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, సజ్జల్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. హార్ట్కి చాలా హెల్దీ కిచిడి ఇది అయితే. ఇప్పుడు చివరిగా కొంచెం నెయ్యిలో జీడిపప్పు వేసుకొని వేయించుకొని వేసుకుంటున్నాను. మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళైతే ఈ జీడిపప్పు నెయ్యి స్కిప్ చేసేయండి. ఈ నెయ్యి జీడిపప్పు వేసుకోవద్దు. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయిన masala Khichdi రెడీ అయిపోయింది. ఈ Sajja Khichdi మీరు కూడా ఓసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.